నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital ManamTv. నేను మిలాసియా. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అలాగే పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్తే.
సో వైఎస్ షర్మిల గారు క్రిస్మస్ రోజున the hot టాపిక్గా చర్చనీయాంశంగా మారిపోయారు. ఎందుకంటే ఆవిడ ఒక గిఫ్ట్ పంపించడం జరిగింది లోకేష్ బాబు గారికి. అందులో ముఖ్యంగా అన్నయ్యకు పంపించాల్సింది పోయి ఆపోజిట్ వర్గానికి పంపించింది. అదొక చర్చ నడుస్తుంది. అండ్ అలాగే 2024 నాటికి మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ దేవుని ఆశీస్సులు ఉండాలి అన్నట్టుగా మెసేజ్ ఏదైతే ఉందో, గిఫ్ట్లో ఉన్న మెసేజ్ కూడా మనకు తెలిసిందే. దానికి ధీటుగా లోకేష్ బాబు గారు thank you అని కూడా చెప్పారు. అసలు ఈ ఇంత పరిణామాలు ఆంధ్ర ఎలక్షన్స్లో అంటే చాలా మీరు అన్నట్టు ఇదివరకు వీడియోస్లో డిస్కస్ చేసుకుంటున్నట్టు చాలా వరకు అన్ని నెగటివ్స్ అన్నీ జగన్ గారి వైపు చూపిస్తుంటే పాజిటివ్స్ అన్నీ చంద్రబాబు నాయుడు గారి వైపు చూపిస్తున్నాయి. ఎలక్షన్స్లో రిజల్ట్స్ ఏమవుతాయి, ప్రజలు ఏమనుకుంటున్నారు, మార్పు కోరుకుంటున్నారా లేదని పక్కన పెట్టేస్తే, ముఖ్యంగా వైఎస్ షర్మిల గారి గురించి తీసుకున్నట్లయితే సొంత అన్నకు గిఫ్ట్ పంపించడం మానేసి లోకేష్ బాబు గారికి గిఫ్ట్ పంపించింది అంటే దాంట్లో ఉన్న రాజకీయ కోణాలు ఏమిటి, వ్యూహాలు ఏమిటి, అసలు ఏం ఆలోచిస్తున్నారు వైఎస్ షర్మిల గారు అంటే మీరేమంటారు?
రాజకీయ కోణాల కన్నా జగన్ బాధితులు వీళ్ళంతా కూడా.
సొంత చెల్లి కూడా
షర్మిల కూడా జగన్ బాధితురాలే. ఎందుకంటే నిర్లక్ష్యానికి గురైంది. అన్న నిర్లక్ష్యానికి గురైనటువంటి చెల్లి సహజంగానే మరి అన్న నిరాదరణ తీవ్రంగా ఉన్నప్పుడు అన్న ప్రత్యర్థి వైపు వెళ్ళటంలో తప్పే ఉంటుంది.
బట్ ఎందుకు అందరినీ శత్రువులుగా చేసుకొని చుట్టుముట్టారు, శత్రువులుగా ఎందుకు చేసుకుంటున్నారు జగన్ గారు?
అంటే మళ్ళీ రేపు పొద్దున్న చెప్తాడు, చూసారా నేను మా చెల్లిని కూడా పట్టించుకోలేదు ఈ చెల్లెళ్ళ కోసం అంటాడు. లక్షలాది చెల్లెళ్ళ కోసం సొంత చెల్లినే వదిలేశానని కూడా చెప్తాడు. అతనేది చెప్పినా నమ్మే జనం ఉన్నప్పుడు ఆయన చెప్పేది బాగా తీయగా చెప్పడంలో అతను ఆర్ట్, ఆరితేరిన వ్యక్తి. ఈ పరిస్థితుల్లో షర్మిల
అది నిజం ఎందుకు అయి ఉండకూడదు? అది నిజం ఎందుకు అయి ఉండకూడదు?
నిజమైతే ఇంతమంది దూరం కారు. ఇంతమంది అభిమానులు, ఇంతమంది కుటుంబ సభ్యులు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు దూరం అవుతున్నారంటే గాయపడ్డారు. గాయపడిన వాళ్ళంతా కూడా గాయం చేసిన వాళ్ళకు దూరం అవుతారు. వైద్యం ఎక్కడ దొరుకుతుందో అక్కడికి చేరతారు.
ఇప్పుడు మరి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తున్నట్టు ఇండైరెక్ట్ గా ఆహ్వానం పంపినట్టేనా?
అంటే జగన్ బాధితులకు తెలుగుదేశం ఒక చక్కటి వైద్యశాలగా మారిందనమాట.
వైఎస్ షర్మిల గారికి కూడా అంటే కొంచెం ఆశ్చర్యకరంగా, షాకింగ్గా ఉంది.
అంతే కదా. ఇప్పుడు షర్మిల గారి గిఫ్ట్ని మనం చూడకూడదు, కాకపోతే పరిణామాలను చూడాలి. ఏది గత కొంతకాలంగా జరిగిన ఆ మార్పులను చూస్తే అది వేరు. గిఫ్ట్ ఇవ్వటం అనేది గ్రీటింగ్స్ పంపటం అది సహజం. హెరిటేజ్ నుంచి కూడా గిఫ్ట్లు వెళ్తాయి అందరికీ కూడా. జగన్మోహన్ రెడ్డికి కూడా వెళ్తుంది. ఏది చంద్రబాబు హెరిటేజ్ కంపెనీ నుంచి.
ఇదివరకు ఎప్పుడు ఇటువంటి కాన్వర్జేషన్ అయితే లేదు కదా.
ఇది ఇంతకుముందు కూడా వీళ్ళు గిఫ్ట్ పంపినట్లు లేరు. షర్మిల గారు ఇంతకుముందు కూడా చంద్రబాబు ఫ్యామిలీకి పంపినట్టుగా లేరు.
షర్మిల గారు పంపినట్టు లేదు, అసలు వాళ్ళు మాట్లాడుకునే వాళ్ళు కూడా కాదు.
ఇది రావటం అనేది ఇప్పుడు ఏంటంటే బ్రదర్ అనిల్ నిరాదరణకు గురయ్యాడు. షర్మిల భర్త గత 2-3 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనని ఎలా ఏకి వదిలిపెడుతున్నాడో మనం చూసాం.
అవును.
ఆయన చేస్తున్నటువంటి ఆ క్రైస్తవ సభల్లో కూడా తనకే తన బావమరిది అపాయింట్మెంట్ 2.5 ఏళ్లుగా లేదని, మాకు సీఎం అపాయింట్మెంట్ లేదండి అని ఎవరో వాపోతే తన యొక్క బాధ ఆయన చెప్పుకున్న పరిస్థితి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బీసీ సీఎం కావాలని కూడా చెప్పాడు. ఒక పక్క బావమరిది సీఎంగా ఉంటే బీసీ సీఎం కావాలని మరి బావగారు కోరుకుంటున్నారంటే అర్థం ఏంటి?
ఆయన సీఎం అవ్వాలి అని కోరుకుంటున్నారు.
ఎంత దూరం జరిగింది అనేది మనకి వాళ్ళిద్దరి మధ్య, ఆ కుటుంబాల మధ్య ఆస్తి తగాదాల, రాజకీయ వైరుధ్యాల అనేది చూసినప్పుడు కడప ఎంపీ సీట్ ఆమె ఆశించింది, అది ఇవ్వలేదు. తన బాబాయికి ఇవ్వాలని వాళ్ళు అనుకున్నారు. ఆ బాబాయ్ హత్యకు గురయ్యాడు. బాబాయ్ హత్యకు కూడా కడప ఎంపీ సీటే కారణమని ఆమె సిబిఐకి వాంగ్మూలం కూడా ఇచ్చింది. ఈ పరిస్థితుల్లో షర్మిల పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి దూరం అవుతోంది. వాస్తవానికి నిన్న సెమీ క్రిస్మస్ ఆ కుటుంబం బాగా వేడుగ్గా స్వగ్రామంలో చేసుకుంటారు. ఇడుపులపాయ ఎస్టేట్కి వెళ్తారు, ఆ పులివెందుల కడపలోనే ఉంటారు కదా కుటుంబం మొత్తం, తల్లి చెల్లి 3 రోజులు అక్కడ ఉంటారు, ప్రార్థనల్లో పాల్గొంటారు. అలాంటిది షర్మిల వెళ్ళలేదు. ఇప్పుడే కాదు, గతంలో వైఎస్ జయంతి కానీ వర్ధంతి కానీ అన్నా చెల్లెళ్ళు ఎదురుపడటం మానేశారు. ఒకప్పుడు ఇద్దరూ కలిసి వెళ్ళి చక్కగా నివాళులు అర్పించిన సందర్భం మనం చూసాం, సన్నివేశం మనం చూసాం. అలాంటిది అన్న పొద్దున వెళ్తే చెల్లి సాయంత్రం, చెల్లి పొద్దున వస్తుందంటే అన్న దాన్ని మార్చుకుని మొన్న సాయంత్రం వెళ్ళాడు.
సో మొత్తానికి నిజంగానే వాళ్ళిద్దరు గొడవ పడ్డారా, లేకపోతే ఇది ఒక రాజకీయ ఎత్తుగడనా జగన్ గారు వేసింది అనేది?
అది రేపటి ఎన్నికల్లో మనకు తెలుస్తుంది. ఎందుకంటే రేపటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి తరపున ఆమె ప్రచారానికి వెళ్తుందా? చెయ్యాలి కదా.
ఇంత జరిగిన తర్వాత ఖచ్చితంగా వెళ్ళదని అనిపిస్తుంది.
గత ఎన్నికల్లో తల్లి చెల్లి ప్రచారంతోనే జగన్మోహన్ రెడ్డి గెలుపు నల్లేరు మీద నడకైంది. ఇప్పుడు ఏంటంటే స్టార్ క్యాంపైనర్స్గా జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కాదు కదా, వీళ్ళిద్దరూ కూడా 35 బహిరంగ సభల్లో పాల్గొన్నారు. ఏది దగ్గర దగ్గర 2000 కిలోమీటర్ల బస్సులో తిరిగారు తల్లి చెల్లి కూడా.
అవును.
అంతకుముందు ఆమె 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేసింది. ఎవరు? షర్మిల.
షర్మిల.
ఇతను జైల్లో ఉన్నప్పుడు జైలుకెళ్ళేమో జగన్తో ములాఖత్, పాదయాత్రలో షర్మిలతో నడవాల, ఇలా జరిగింది నాయకులంతా కూడా.
అవును.
అలాంటి 3000 కిలోమీటర్ల పాదయాత్ర షర్మిల వైఎస్ఆర్ కాంగ్రెస్ని 15 బై ఎలక్షన్స్లో స్వీప్ చేయించింది. అప్పుడు 18 ఉప ఎన్నికలు జరిగితే 15 ఎన్నికల్లో వైసీపీ గెలిచింది.
అవును.
మొన్న కూడా అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు, 151 సీట్లలో గెలిపించారు. జగన్మోహన్ రెడ్డి కష్టం ఎంతుందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో
షర్మిల గారు కూడా అంతే కష్టపడ్డారు.
ఈక్వల్గా ఉంది. ఇప్పుడు కేవలం రాజశేఖర రెడ్డి వారసత్వం మొత్తం నువ్వే తీసుకోవాలి, చెల్లికేమీ దక్కకూడదు అనేది స్వార్థం. ఇది జగన్ ఇక స్వార్థానికి ప్రతిరూపంగా మారుతున్నాడు.
మరి ఎందుకు ఇంత అంటే ఇప్పుడు ప్రజల నాయకుడు, రాజకీయ నాయకులు అంటే ప్రజల నాయకులు కాబట్టి ఇవన్నీ జగన్ గారికి తెలియదు అంటారా? మనము షర్మిల గారికి వ్యతిరేకమైనా కూడా, లేకపోతే ఇటుపక్క చంద్రబాబు నాయుడు గారిని జైలుకి పంపించినా కూడా, పీకే గారిని దూరం పెట్టినా కూడా, ఇవన్నీ వ్యతిరేకతకు గురవుతాను నేను రేపు వచ్చే ఎలక్షన్స్లో కష్టం అవుతుంది అన్న ఆలోచన జగన్ గారికి లేదంటారా?
వాళ్ళ నాన్నకి ఆలోచన లేదా? రాజశేఖర్ రెడ్డి తన తమ్ముడిని ఎందుకు తీసుకొచ్చాడు పైకి? రాజశేఖర్ రెడ్డి కడప లోక్సభకి వెళ్తే వివేకానంద రెడ్డి పులివెందుల అసెంబ్లీకి వచ్చేవాడు.
పార్లమెంట్.
రాజశేఖర్ రెడ్డి పులివెందుల అసెంబ్లీకి వెళ్తే వివేకానంద రెడ్డిని కడప లోక్సభకు పంపేవాడు. ఇలా 30 ఏళ్ల రాజకీయం జరిగింది అన్నదమ్ములది. ఆ అన్నదమ్ముల మధ్య ఉన్న సఖ్యత ఈ అన్నా చెల్లెళ్ళ మధ్య ఏమైంది? ఏ నీ చెల్లిని నువ్వే చెరగట్టనివా? నీ చెల్లికి నువ్వు వాటా ఇస్తే తప్ప ఆస్తిలో వాటా ఇవ్వవు, రాజకీయ వారసత్వంలో వాటా ఇవ్వవా?
సో ఇక్కడ ముమ్మాటికి జగన్ గారిదే తప్పు ఈ విషయంలో.
అంటే ఇప్పుడు నీ చెల్లిని పణంగా పెట్టి నువ్వు అవినాష్ రెడ్డికి పార్లమెంట్ సీట్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అవినాష్ రెడ్డికి కమలాపురం అసెంబ్లీ పంపించు, మంత్రి చేసుకో, కడప లోక్సభ ఆమెకి ఇవ్వండి, తప్పేముంది? ఇప్పుడు మీ మధ్య ఇంత దూరం ఎడం పెరగటం మీ అభిమానులు కోరుకునేదేనా? వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులు కోరుకునేదేనా? నీ పార్టీకి అది బలం చేకూర్చేదేనా? తన గొయ్యి తను తవ్వుకోవటం అంటే ఇదే.
సో ఇవన్నీ కారణాలు.
ఇప్పుడు కూర్చున్న చెట్టు కొమ్మ నరుక్కోవటం.
సో ఇప్పుడు వచ్చే ప్రచారం అంటే ఎన్నికల్లో ప్రచారంకి సంబంధించి వైఎస్ షర్మిల గారు ఎటువంటి పాత్ర పోషిస్తారు ఆంధ్ర ఎలక్షన్స్లో అంటే మీరేమంటారు?
అది చూడాలా. వైఎస్ షర్మిల ఇవాళ మరి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించింది. ఇంకా కాంగ్రెస్ పార్టీలో లాంఛనంగా చేరినట్టుగా లేరు. వెళ్ళి కలిశారు రాహుల్ని, సోనియాని. రాహుల్కి పూర్తిగా ఆయన ప్రధాని కావాలి, రాహుల్ మా నాన్న జీవితాశయం అనేది ఆ విషయంలో తండ్రికి పూర్తి మద్దతుతో షర్మిల ధీటుగా నిలబడింది. ఇప్పుడు ఆమెకి మరి కర్ణాటక నుంచి రాజ్యసభకు పంపిస్తారంటున్నారు. తెలంగాణ నుంచి రాజ్యసభకు పంపించడానికి రేవంత్ ఒప్పుకోడు. ఎందుకంటే రేవంత్ రెడ్డిని ఆమె తీవ్రంగా టార్గెట్ చేసిన నేపథ్యంలో అది కూడా అంత కరెక్ట్ కాదు.
అవును.
ఒకవేళ ఆమెకిచ్చిన షరతులు హైకమాండ్ ఏముండొచ్చు, ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు ఆమె తీసుకుంటుందా? తీసుకోదు. మీరు అన్నట్టు ముందే అన్నా చెల్లెళ్ళు మరీ అంత ఎడం జరుగుతారని కూడా మనం అనుకోం.
అనుకోలేం.
ఎందుకంటే ఆ కుటుంబం వైఎస్ కుటుంబం కాబట్టి. ఒకవేళ కాంగ్రెస్ వీళ్ళను ఉపయోగించుకోవటం కోసం సోనియా, ఏది జగన్ వేలుతో జగన్ కన్ను పొడవాలనుకుని షర్మిలను గనక ఏపీ కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఇస్తే ఏం జరుగుతుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ చావు దెబ్బతింటుంది.
చావు దెబ్బ.
ఎందుకని? వైఎస్ఆర్ కాంగ్రెస్లో అసంతృప్తులంతా షర్మిల పంచ చేరతారు, ఈయన టికెట్ ఇవ్వనాళ్ళంతా అటు చేరతారు, ఇతని బాధితులంతా కూడా షర్మిల వైపు వెళ్ళి కాంగ్రెస్ బలం పుంజుకుంటుంది.
డెఫినెట్లీ.
ఇప్పటిదాకా జగన్ ఎవరు చెప్పులేసుకు నడుస్తున్నాడు? కాంగ్రెస్ చెప్పులేసుకు నడుస్తున్నాడు.
అవును.
ఇవాళ జగన్ ఓట్ బ్యాంక్ అంతా ఎవరిది? కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఇటు షిఫ్ట్ అయిపోయింది.
అవును.
మళ్ళా జగన్ ఓట్ బ్యాంక్ అంతా కాంగ్రెస్ గనక మళ్ళితే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇక అంతర్ధానం అయిపోతుంది,
సో విచ్ఛిన్నం అయిపోయి అంతర్ధానం అయిపోతుంది. చూద్దాం సార్, మరి నిజంగానే మీరు అన్నట్టు ఎలక్షన్స్లో ఎవరి వ్యూహాలు వారివి, ఎవరి ఎత్తుగడలు వాళ్ళవి, వ్యూహాలకు ప్రతి వ్యూహాలు రచిస్తున్నారు. అటు షర్మిల గారు కావచ్చు, తెలంగాణ ఎలక్షన్స్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఎంత అట్టహాసంగా సాగాయో ఇవి అంతకంటే డబల్ ఇంట్రెస్టింగ్గా సాగుతున్నాయి ఆంధ్ర ఎలక్షన్స్, ఎస్పెషల్లీ మొత్తం ఓవరాల్ ఇండియాలో చూసుకున్నట్లయితే తెలంగాణ అండ్ ఆంధ్ర. చూద్దాం సార్, మరి వేచి చూడాలి. Thank you so much.
నమస్తే.